ఇది ఇప్పుడే వచ్చిన కొత్త అప్డేట్ అనమాట. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ప్రతిసారి మీరు నా రిషి సార్ నా రిషి సార్ అంటూ ఉంటుంది. కాలేజీలో మీరు రాకపోతే అక్కడ జరిగే అన్యాయాలన్నీ జరుగుతున్నాయి సార్, ఆ విషయం నేను మీతో చెప్తామని చెప్పేసి నేను మీ మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, మీరు రిషినే అని చెప్పేసి ఇంకా వా రంగాతో ఆర్గ్యుమెంట్స్ చేయడంతో వసుధార ఆ ఆర్గ్యుమెంట్స్కి అయితే రిషి ఇంకా గట్టిగా అరుస్తాడు. అవును నేను రిషినే, ఆ రిషిని కాదని ఎవరు చెప్పారు నీకు, నేను రిషినే, కానీ రింగా రంగాగా నేను ఇక్కడ ఎందుకుంటున్నాను ఏంటో నీకు తెలుసా అని చెప్పేసి రిషి అయితే వసుధార మీద గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎందుకుంటున్నారు సార్ చెప్పండి, మీరు ఎందుకుంటున్నారో నాకు తెలియాలి, మీరు ఇక్కడ రంగాగా ఎందుకున్నారంటే రంగా నా గుండా తన ప్రాణాలు వదిలేశాడు కాబట్టి ఇక్కడ నేను రంగాగా ఉంటున్నాను, ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా ఎందుకు ఇక్కడ గొడవ చేస్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రిషి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. చూడండి సార్, మీరు రంగా గురించి బాధపడమాకండి, మీరు రంగాగానే ఇక్కడ ఉండండి, కానీ ఒక్కసారి మన కాలేజీకి వచ్చి ఆ కాలేజీ పరిస్థితి చూడండి, మీరు లేని ఆ కాలేజీ ఎలాంటి పరిస్థితుల్లోకి జారుకుందో తెలుసా, నేనైతే మాటల్లో చెప్పలేను సార్, మీరు అర్థం చేసుకొని మన కాలేజీకి వస్తారని అనుకుంటున్నానని చెప్పేసి అంటూ ఉంటాడు. చూడు వస్తారా, నేను కాలేజీకి వచ్చే ముందుగా మా అన్నయ్య శైలేంద్రని కలవాలి, శైలేంద్రని కలిసి అసలు ఈ పరిస్థితికి గల కారణం ఏంటి అని కనుక్కోవాలి, అన్నయ్య శైలేంద్రతో నేను డైరెక్ట్గా మాట్లాడాలని చెప్పి రిషి అంటుంటాడు. సరే సార్ అని చెప్పి ఇంకా రిషిని దగ్గర రిషిని తీసుకొని శైలేంద్ర దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. శైలేంద్ర అయితే ఇంకా రిషిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటన్నయ్యా నేను రాను అనుకున్నావా, రాలేను అనుకున్నావా, వచ్చానన్నయ్య, కానీ నీ గురించి అంతా తెలుసుకునే వచ్చానని చెప్పేసి ఇంకా రిషి అనడంతో శైలేంద్రకైతే నక్కిలు గలబడతాయి అనమాట. ఏంటి వీడు మొత్తం ప్లాన్తో వచ్చినట్టున్నాడు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇంకా ఇంకా శైలేంద్ర రిషికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. రిషి అయితే తన తల్లి ఫోటో దగ్గరికి వెళ్ళి శైలేంద్రని కోపంగా చూస్తూ ఉంటాడు. చూశారు కదండి, మరి ఇంకా రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్ అయితే నేను ఇస్తూ ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.